Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో ప్రయాణిస్తుంది. ఇప్పుడే ఈ sai మాట విన్నావంటే నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకొక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా. ఈరోజు నీకైనది తల్లి, నీకు మంచి జరగటానికే ఈరోజు ఆరంభమైంది. ఎలాంటి సందర్భంలోనైనా ఎలాంటి ఆలోచన కూడా నీకు అనుకూలంగా చేసుకో. నీ ఆలోచనలే నీకు నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతుంది. కాబట్టి ఏదైతే వద్దు అనుకుంటావో అది దూరం పెట్టి కావాల్సిన అనుకూలంగా ఉండే మాత్రమే నువ్వు ఆలోచించు. ఎక్కువ ఆలోచనలు నీ యొక్క చింతలు చింతనలు అన్నీ నెరవేరుతాయి. నీ యొక్క మనసు పక్వానికి పెంచుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అప్పుడే నీ ప్రతి ఆలోచన ఆనందాన్నిస్తుంది. నీ జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాటలు చెబుతున్నాను అనుకోవద్దు. నిజమైన ఈ sai సత్యవాక్కులు, ఈ sai సత్యవాక్కులు అన్నీ సర్వనిశ్చయాలు. ఎప్పుడూ నేను నీకు తోడుగా ఉంటాను అనేది ఎంతో నిజం. నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తూ ఉంటాను. శోధనలతో కుంగిపోయినప్పుడు నమ్మకం మాత్రం చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలో అయినా సరే, చిక్కుల్లో అయినా సరే నీ బాబా నీతో ఉంటాను. నువ్వు ఎప్పుడు కూడా ఈ విషయాన్ని మరవద్దు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీకు దక్కించుకునే రోజులు వచ్చేశాయి. నీ బాబా నీతోనే ఉన్నాను కదా. కొన్నిసార్లు అది నువ్వు గమనించటం లేదంతే. ప్రతి క్షణం నువ్వు నా నామస్మరణ చేసిన ప్రతి క్షణం నీ దగ్గరలోనే ఉంటాను. నీకు ఆపద అని నాకు తెలిసినప్పుడు వెంటనే నీకు చుట్టుపక్కలే ఉంటాను. నువ్వు గమనించడం ప్రయత్నించటం లేదు అంతే. ఎందువల్లంటే నీకున్న బాధలు ఆలోచనలు అలాంటివి. మరి ఇక నుంచి అయినా సరే కొద్దిగా గమనించు తల్లి ఈ సాయిని. నీకు కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. వెంటనే ఈ బాబా ఉన్నాడని గుర్తుంచుకో. ఇప్పుడు ఉన్న ఆనందాన్ని పోగొట్టుకోకు. నీకు రాబోయే ఆనందాలు, అవకాశాలు దేనిని కూడా ఒక్కదాన్ని కూడా వదులుకోవద్దు. అంతా అయిపోయింది అనే నిరుత్సాహం వదులుకోవద్దు. ఇప్పుడు కూడా చెబుతున్నాను విను, ఇంకా నీకు చాలా సంతోషాలు, అవకాశాలు, అదృష్టాలు ఎదురు చూస్తున్నాయి. అవన్నీ కూడా నీ బాబా ఆశీర్వాదం వల్ల నీకు కలుగుతాయి. నువ్వు జీవించడానికి ఎన్నో దారులు ఏర్పరుస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేకతని అస్సలు దూరం పెట్టు. ఆ వ్యతిరేక ఆలోచనలే నీ కొంప ముంచుతాయి. నువ్వు చెయ్యకూడదు అనుకున్నది నీకు ఎందుకు నిన్ను మీరు ఎలా వస్తాయి చెప్పు. ఏదైనా సరే ఒక పని ఆరంభించేటప్పుడు మంచిగా జరుగుతుంది అనుకునే నీకు ఒకవేళ ఇలా జరుగుతుందేమో ఎప్పటిలాగే ఓడిపోతానేమో అనే లోతు మనసులో భయపడుతూ ఉంటావు. ఆ భయమే నిన్ను వదిలిపెట్టమనేది. కాబట్టి నీ వ్యతిరేక ఆలోచనలు అవి అప్పుడు పనిచేస్తాయి. ఒకటి తెలుసుకో తల్లి, ఆలోచనలు కూడా కర్మలకు ప్రతిఫలాలే. కాబట్టి వద్దన్న ఆలోచనలు దూరం పెట్టేసేయి. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో ప్రయాణించబోతుంది. కొన్ని మార్పులతో మెరవబోతుంది. అవునమ్మా, తీయటి జీవితం, ఆనందమైన జీవితం ఈ రోజు నుంచి నీకు ఆరంభిస్తుంది. అలాంటి ఈ క్షణం నుంచి ఆరంభం అవుతాయి. నీ దుఃఖం అంతా ముగిసిపోయి నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వచ్చింది. నువ్వు నమ్మలేని పెద్ద సంతోషం నువ్వు తప్పక వింటావు. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు. నీ యొక్క దుఃఖాలను, బాధలను, ఓటములను పొంది నువ్వు చిన్న చిన్న గెలుపులను రుచి చూస్తావు. అసలు గెలుపే లేదు అన్న నీ జీవితంలో ఆ చిన్న గెలుపు నీకు ఎంతో ఊరటని, సంతోషాన్నిచ్చి అది పెద్ద విజయాలకు దారితీస్తుంది. నీ కలలు, కోరికలు అన్నీ తీరుతాయి. నువ్వు చేయవలసిందంతా నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కులు అన్నీ కూడా నా దగ్గర అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు జీవితకాలం చేయబోయేది నీ బాబా వల్ల ఒక్క క్షణంలో చేయగలను కదా. కాబట్టి ఈ క్షణం నుంచి ప్రతిదీ నా దగ్గర అప్పగించేసేయి. నీ మనసు గల్లుమనేలా, ఆనందపడేలా నేను నీకు మనసుకి మంచి సంతోషమైన వార్తలు అందజేస్తాను. దేనికి కూడా బాధపడవద్దు. మనసుని నిరుత్సాహపరచుకోవద్దు, కృంగిపోవద్దు, భయంలో కూరుకుపోవద్దు. రాసిపెట్టుకో, అతి త్వరలో నీ జీవితం మారబోతుంది తల్లి. అన్ని సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరు ప్రఖ్యాతలతో సంతోషంగా జీవిస్తావు. కాబట్టి నీ జరిగిపోయిన కాలం పుణ్యం వల్ల నన్ను పూజింపబడుతున్నావు. నీ పుణ్యం అంతా చేర్చి ఈ sai సత్యవాకుగా ఈరోజు నీకు అందిస్తున్నాను. అది నువ్వు వినగలుగుతున్నావంటే నువ్వు పుణ్యం చేసిన వానివే కదా. అదృష్టం కలిగినప్పుడు ఆపద రాదు. ఈ sai వాక్కు అర్థమైతే ఈ చెయ్యి ఎప్పటికీ నా బాబా వదలుడని నీకు ధైర్యంగా, నమ్మకంగా ఉంటుంది. ఎవరు వదిలినా నేను వదలనులే. ఇక నుంచి కన్నీరు పెట్టకమ్మా. ఈరోజు ప్రశాంతంగా నిద్రించి రేపు ఉత్సాహంగా లేవు. అంతా నీకు శుభమే జరుగుతుంది. నీకు నీ జీవితంలో అదృష్టమే లేదు అనుకుంటూ ఉంటావు కదా. ఇక అదృష్టం మాత్రమే నీ జీవితంలో పొంగి పొర్లపోతుంది. అది నీ కళ్ళారా నువ్వే చూస్తావు. కాబట్టి ఎందుకు కూడా ఒగసకుండా ప్రశాంతంగా ఉండు. కంటి నిండా నిద్రపో, కడుపు నిండా అన్నం తిను. దేనిని కూడా నువ్వు పెద్దదిగా చూడకు. అన్నీ నా బాబా చూసుకుంటాడు, ఈ చిన్న సమస్యే కదా అని ప్రశాంతంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఈ sai ఇంత ధైర్యం చెబుతూ ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.